నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ అనే కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు రచించిన అమ్మమ్మ కాశీయాత్ర అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలైలో ఆంధ్రపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మా అమ్మమ్మకు కోపం వచ్చినప్పుడల్లా కాశీ వెళ్ళిపోతా అంటూ బెదిరిస్తోంది మధ్య, అంటే చావటానికి పోతా అని. మా తాతయ్య కాశీలోనే పోయాట. ఆమె కాశీయాత్ర మా అమ్మా నాన్నలకు ఏమాత్రం ఇష్టం లేదు. కాశీలో దేహాన్ని చాలిస్తే పుణ్యలోకాలు ప్రాప్తించే మాట నిజమే, కానీ కూతురు అల్లుడు ఉండి కూడా దిక్కులేని చావు చావటం ఎందుకు అని అమ్మ వాదిస్తుంది. పాపం చేసుకున్న వాళ్ళు కాశీలో చచ్చినా నరకం తప్పదు అంటారు నాన్న. మీరంతా ఉండగా దిక్కులేని చావేం కర్మ అంటుంది అమ్మమ్మ. అమ్మకు కోపం వస్తుంది. అయితే నీ వెంట మేం కూడా కట్టకట్టుకుని కాశీకొచ్చి నువ్వెప్పుడు పోతావో ఎదురు చూడమంటావా అంటుంది. అప్పుడు అమ్మమ్మకు రెట్టింపు కోపం వస్తుంది, కానీ ఏం మాట్లాడదు. అయితే మాటి మాటికి కాశీ పోతానని బెదిరిస్తుందే, ఆవిడకి కాశీ పోవటానికి రైలు ఛార్జీలు ఉన్నాయా? పోని టిక్కెట్టు లేకుండా రైలు ఎక్కిపోతుంది అనుకుందాము, అక్కడ పూట గడవటానికైనా ధనం కావాలి కదా, ఆవిడ వద్ద ధనం ఉందా? ఈ అనుమానానికి ఆస్కారమే లేదు. ఈ మధ్యనే కొండాపురంలో ఉన్న పాత ఇల్లు విక్రయించిన బాపతు వెయ్యి రూపాయలు ఆవిడ దగ్గరే ఉన్నాయి. ఊరికే ఉంటే పిల్లలు పెడుతుందా ఏమని మా వీధిలోనే ఉన్న అవధాని అనే పెద్ద మనిషికి వడ్డీకిచ్చింది. ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తానని ప్రామిసరీ నోటు రాసిచ్చాడు ఆయన. ఆ వెయ్యి రూపాయల బ్యాక్గ్రౌండే అమ్మమ్మ చేత కాశీయాత్ర కాశీయాత్ర అనిపిస్తున్నదని అమ్మ నాన్న అనుకోవటం నేను అనేక సార్లు విన్నాను. అంతేకాదు, ఆ అవధానిగాడు వడ్డీ ఇచ్చి అసలు ఎగ్గొడితే బాగుండును అని కూడా మా అమ్మ అంది. నీ మాటలు అవధాని వింటే అదే జరుగుతుంది అని నాన్న అన్నారు. నువ్వు ఈ మాట అన్నావని అవధానికి చెప్పినానా అమ్మ అని నేను అన్నానని అమ్మ నా నెత్తిన ఓ మొట్టికాయ మొట్టింది. సరేలే, పెద్దవాళ్ళ వ్యవహారంలో నా జోక్యం ఎందుకని నోరు మూసుకున్నాను. నిజానికి అమ్మమ్మ కాశీకి పోతే నాన్నకి నష్టం లేదు, కాస్త లాభం కూడా. ఈ కరువు రోజుల్లో ఒక మనిషి తిండి మిగులుతుంది. అమ్మకి మాత్రం చాకరీ నెత్తిన పడుతుంది. తెల్లవారుజామున లేచి స్నానం చేసి మడి కట్టుకుని వంట మొదలు పెట్టాలంటే మా అమ్మ వల్ల కాదు. సూర్యుడు రాకుండా నిద్రలేవనని మా అమ్మ వ్రతంట. అసలు మా అమ్మకు వంట చేయటం రాదని నా అనుమానం. అమ్మమ్మ కాశీ వెళ్ళిపోయేట్టు చేయమని నేను మాత్రం ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణమ్మ తల్లిని వేడుకుంటూ ఉంటాను. అయితే ఆవిడ కాశీలో ఇహలోక యాత్ర చాలించి స్వర్గలోకం పోవాలని నా ఉద్దేశం కాదు. నరకం పోయినా నాకు ఇష్టమే. మరి అలాంటప్పుడు ఆవిడ కాశీ పోతే నీకేం, పోకపోతే నీకేమని మీరు అడగొచ్చు. ఆవిడ ఇంట్లో లేకుండా పోవటమే నాకు కావాల్సింది. ఆవిడ నా పాలిట విలనన్నా సరిపోదు.
మా అమ్మా నాన్న పట్టించుకునే విషయాలు అన్నింటిలోనూ తగుదునమ్మా అనొచ్చి తలదూర్చుతుంది ముసలి ఘటం. ఆడపిల్లలు సరదాలన్నీ తీర్చుకునేది ఎప్పుడు? పెళ్లి కాకముందే కదా. మా అమ్మమ్మ మూలంగా నాకు ఏ సరదాలు తీరటం లేదు కర్మ. మా పక్కింట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారు అమ్మాయి టెర్లిన్ షర్టు, బెల్ బాటం ప్యాంటు కుట్టించుకుంది. నాకు అలాంటివి కావాలని మా అమ్మతో అన్నానో లేదో తెయ్యమని ఇంతెత్తు ఎగిరింది మా అమ్మమ్మ. పదిహేనేళ్ళు వచ్చాక కూడా పౌటర్ లేకుండా ఏమిటా వెధవ డ్రెస్సు వెధవ డ్రెస్సును, సిగ్గుండాలి మొహాలకి. ఆ వేసుకునే వాళ్ళకి సిగ్గు లేకపోతే కుట్టించిన వాళ్ళకి కూడా లేదా? హవ్వా, మన ఆచారాలేంటి, మన దేశం ఏంటి? పదకొండో ఏడు రాగానే పౌటలు వేసుకోవాలి కానీ ఛీ, కాలం మండిపోతుంది. సే వాణి, ఇక ఆ పక్కింటి వాళ్ళ ఊసెత్తామంటే నీ కాళ్ళు విరగొట్టి మూలం కూర్చోబెడతాను అంది. ఆవిడ అంతటితో ఆపలేదు. ఇటు ఇంగ్లీష్ వాళ్ళని అటు ఆచారాలు పాటించిన వాళ్ళని శాపనార్థాలు పెడుతూనే ఉంది. ఒకరోజు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారి అమ్మాయి నేను ఆరు బయట కూర్చుని క్యారమ్స్ ఆడుకుంటూ ఉండగా వాళ్ళ అబ్బాయి వేణు తను ఆడతానని కూర్చున్నాడు. ఆ దృశ్యం మా అమ్మమ్మ చూసి గావు కేక పెట్టింది. నాకు అలవాటు కాబట్టి సరిపోయింది కానీ ఆ కేక విని పిడుగుపడినంత భయపడి వాళ్ళిద్దరూ ఇంట్లోకి పారిపోయారు. అవ్వా, మగపిల్లలతో ఆటలేంటి, సిగ్గులేందానా, ఎవరన్నా చూస్తే కొంపలు అంటుకుపోవు, చూసిన వాళ్ళే మా మొహాల మీద ఉమ్మేరు. అసలు నిన్ననేం లాభం, నిన్ను బడికి పంపించిన మీ అమ్మ నాన్నలు కానీ. అందుకే ఆడపెత్తనం తమ్మల దొరతనం అన్నారు. అసలు మన ఇంటా వంట ఉందా ఇలా బరి తెగించటం? అసలు నీకు పెళ్లి యోగం ఉందో లేదో అంటూ లంకించుకుంది. ఇక స్కూల్ నుండి ఎప్పుడన్నా ఒక పది నిమిషాలు ఆలస్యంగా వచ్చానా చచ్చానన్నమాటే. ఎక్కడెక్కడ పెత్తనాలు చేసుకుంటూ వస్తుందో మహారాణి. రా మారా అమ్మాయి, నీ కూతురు చదివి చదివి అలసిపోయి వచ్చింది, కాస్త పలహారం పెట్టి కాఫీ ఇవ్వు అంటుంది. అసలు నేను చదువుకోవటమే మా అమ్మమ్మకి ఇష్టం లేదు. పెద్ద మనిషి అయ్యాక ఆడపిల్లలకు చదువులు ఎందుకే, ఎంత చదివినా పెళ్లి చేసుకోక తప్పుతుందా? చదువు మాన్పించి వంట అది నేర్పు, ఒకటి రెండేళ్లలో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అంది మా అమ్మతో. అందుకు మా అమ్మ, పదమూడేళ్లకే పెళ్ళేమిటి అమ్మా, ఇప్పుడెవ్వరూ అలా చేయటం లేదు, పైగా గవర్నమెంట్ రూల్ ఉంది కూడాను చేయకూడదని, చదువుకొని ఇప్పుడేం తొందర అంది. ఆ ఉందిలే రూలు, ఆ రూళ్ళు మండిపోబట్టే పెళ్లి కాకుండానే ముసలమ్మలైపోతున్నారు ఆడపిల్లలు అని కొనుక్కుంది అమ్మమ్మ. ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు నా చదువు మీదకు దండయాత్ర చేసేది. స్కూల్లో ఫంక్షన్కైనా అమ్మ తోడొస్తేనే గతి, లేకపోతే పోనిచ్చేది కాదు. నా తోటి పిల్లలు స్వతంత్ర భారతంలోని పౌరుల్లా సర్వ స్వాతంత్రాలతోటి సంచరిస్తూ ఉండేవారు. విడుదలైన రోజునే సినిమా చూడకపోతే షేమ్ ఫీల్ అయి స్కూలుకు సైతం ఎగనామం పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. ఇక శతదినోత్సవాలకు సినిమా తారలు వస్తే వాళ్ళు మకాం చేసిన బంగళా చుట్టూ పహారా ఇచ్చేవాళ్ళు.
ఎప్పుడైనా సినిమా షూటింగ్ జరిగితే అన్ని రోజులు స్కూల్ ముఖం చూసేవాళ్ళు కాదు. అంతేనా, నా క్లాస్మేట్స్ వనజ, గిరిజ, కమల, విమల, జయశ్రీ, రాజశ్రీ వీళ్ళంతా మగపిల్లలతో పోటీగా ఫ్యాషన్స్ మార్చేసేవాళ్ళు. ఫారిన్ నుంచి బొంబాయి, బొంబాయి నుంచి మా స్కూల్కి వచ్చేసేవి ఫ్యాషన్స్. వాళ్ళైతే రాత్రులు లుంగీలే వాడతారట. లంగా ఓణీలు వేసుకునే నన్ను చూసి పల్లెటూరు మొద్దునని, బీసీ నాటి అమ్మమ్మనని ఎగతాళి చేసేవాళ్ళు. మా అమ్మమ్మ మూలంగా నాకు వాళ్లతో ఎగతాళి చేయించుకునే కర్మ పట్టింది. కానీ లేకపోతే నేను వాళ్ళతో సమానంగా ఉండేదాన్ని కానా? ఇక నాకు మా అమ్మమ్మ కాశీయాత్ర పోతే బాగుండును అనిపించడంలో న్యాయం లేదు. నాకు ఇప్పుడు కోరికలేం లేవు. ఒకే ఒక కోరిక, అమ్మమ్మ కాశీ పోవాలి. ఆవిడ కాశీ పోవటం ఇంగ్లీష్ వాళ్ళు ఇండియా వదిలిపోవటంతో సమానం నాకు. ఈ మధ్య మా పక్కింట్లో ఆఫీసర్ గారి తల్లి శాంతమ్మ గారు చిన్న కొడుకు దగ్గర నుంచి పెద్ద కొడుకు దగ్గరకు వచ్చింది. పేరుకు తగ్గట్టే ఆవిడ శాంతమూర్తి. మధ్యాహ్నం పూట మా అమ్మమ్మ శాంతమ్మ గారు పిచ్చాపాటి మాట్లాడుకునేవారు. అయితే ఇద్దరు అభిప్రాయాలు ఒకటి కాదు. శాంతమ్మ గారు పాతకాలపు మనిషే అయినా కొత్త కాలం గురించి పట్టించుకునేది కాదు. మా అమ్మమ్మ ఏదైనా అంటే పోనిద్దరు పిల్ల కొంకలు ముచ్చట పడుతున్నారు అనో, కాలం మారిపోయిందిలేండి, మన కాలం వేరు అనేది. శాంతమ్మ గారికి పూల మొక్కలంటే చాలా ఇష్టం. నర్సరీ నుంచి రకరకాల రంగురంగుల గులాబీ మొక్కలు, ముద్ద మందార, చామంతి, కనకాంబరాలు, లిల్లీ, నందివర్ధనం మొక్కలు తెప్పించి నాటించింది. మల్లె సన్నజాజి తీగలు పందిరికి పాకించింది. కుదుళ్లు చేయించి ఎరువు వేయించింది. నెల తిరిగిందో లేదో గులాబీలు మొక్కలు తొడిగాయి. ముద్ద మందారాలు పసిపాపల బోసినోళ్లలా ఎర్రగా విచ్చుకున్నాయి. లిల్లీ పువ్వులు ఘుమఘుమ వాసనలు వెదజల్లాయి. నందివర్ధనం ఏపుగా పెరిగింది. మల్లె సన్నజాజి పడగ విప్పుకున్న పాముల్లా పందిరి పై పైకి ఎగబడ్డాయి. అది వరకు బోసిగా ఉన్న వాళ్ళ పెరడు చిన్న తోటగా మారిపోయి కన్నుల పండుగగా ఉంది. శాంతమ్మ గారు ఎక్కువగా ఆ తోటలోనే కనిపించేది. వాళ్ళ జవాన్తో పాదులు తీయిస్తూనో నీళ్లు పోయిస్తూనో ఉండేది. ముద్ద మందారాలు రెండు కంటే ఎక్కువ విచ్చితే వాళ్ళ అమ్మాయి నాకు ఒకటిచ్చేది. ఒక్క పువ్వు చాలు తల నిండా సరిపోయేది. ఇక ఆ రోజు మా చెల్లాయి గొడవ గొడవ చేసేది. దాని పోరు భరించలేక ఆ పువ్వు దానికే ఇచ్చేసేదాన్ని. మా అమ్మమ్మకు శాంతమ్మ గారు అలా తోట పెంచడం ఎందుకో ఈర్ష్య కలిగించింది. అసూయ ముందు పుట్టి ఆడది తర్వాత పుట్టిందంటారు పెద్దలు. వాళ్ళకు చెయ్యెత్తి మొక్కాలి. నేను వాళ్ళ తోటని మెచ్చుకుంటే, ఆ పెంచింది లేవే పెద్ద తోట, మాకు ఉండేది దీని తాత లాంటి తోట, అందులో గులాబీలు ఇలా ఉండేవా, ఒక్కొక్కటి నా తాలకాయ అంత ఉండేది, మల్లెలు సన్నజాజులైతే వేలకు వేలు పూసేవి, కొయ్యటానికి చేతులు నొప్పి పట్టేవి అనేది. మా చెల్లెలైతే వాళ్ళ దొద్దులో పూలు పోతున్నాయి, మన దొద్దులో పోతలేదు అనేది అమ్మమ్మతోనే. ఆవిడ మండిపడి పోతున్నాయిలే మహా అని చెల్లిని కసుకునేది.
అసలు సంగతి ఏమిటంటే శాంతమ్మ గారికి మా అమ్మమ్మకు ఎందుకో చెడింది, పూర్తిగా మాటలు లేవు. ఎవరో హైదరాబాద్ నుంచి మంచి గులాబీ అంట్లు తెచ్చి ఆఫీసర్ గారికి పంపించారు. వాళ్ళ తోటలో చోటు లేకనో లేక పాపం పక్కింటి వాళ్ళు కదా రెండు మొక్కలు ఇద్దామనో శాంతమ్మ గారు నన్ను పిలిచి, అమ్మాయి వాణి, ఇవిగో ఈ రెండు అంట్లు తీసుకువెళ్ళి మీ దొడ్లో నాటుకో, ఒకటి బంగారు రంగు గులాబీ, ఒకటి పసుపు రంగుది అంది. నేను ఎగిరి గంతేసి ఆ రెండు మొక్కలు ఇంటికి తీసుకువెళ్ళేసరికి మా అమ్మమ్మ కాళికా అమ్మవారిలా ఉగ్రరూపం ధరించింది. ముందా మొక్కలు తీసుకువెళ్ళి ఆ శాంతమ్మ మొహాన్ని కొట్టు అని హుకుం జారీ చేసింది. పోనీలే అమ్మా, ఇచ్చినవెందుకు వద్దనాలి అంది మా అమ్మ. ఇచ్చారులేవే మహా, ఊరికే ఇచ్చారా, అవి అసలు పూలు పూస్తాయన్న నమ్మకం లేదు, ఏ నాసి రకమో పనికి రాక మన మొహాన కొట్టారు అంది. ఏదో ఒకట్లే అమ్మా, పూల మొక్కే కదా, అమ్మాయి సరదా పడుతోంది నాటుకొని, పోవే పో, బాగా తవ్వి కాస్త పేడ గుంటలు వేసి నాటు అంది మా అమ్మ. ఆ దెబ్బతో మా అమ్మమ్మ నోరు మూతపడింది. కానీ గుడ్లెర్ర చేసి నా వంక చూసింది. ఎట్లాగైతేనే రెండు మొక్కలు నాటి నీళ్లు పోశాను. రోజు ప్రొద్దున్నే లేచి వాటికి నీళ్లు పోయటం, పాదు తీయటం నా మొదటి కార్యక్రమం అయింది. వారం గడిచేటప్పటికి చిగురుటాకులు వేసింది. పెంచిన ప్రేమ ఎలాంటిదో నాకు అప్పుడు తెలిసింది. ఆ మొక్కలకేసి ఎంతసేపైనా అలా చూస్తూ ఉంటే కడుపు నిండినట్లు తృప్తిగా ఉండేది. అమ్మ నీళ్లు తోడానని కేకలు వేసే వరకు అక్కడే ఉండేదాన్ని. మరొక వారానికి రెండు మొక్కలు మొగ్గలు తొడిగాయి. ఆ మొగ్గల్ని చూస్తూ ఉంటే నన్ను నేను మర్చిపోయేదాన్ని. ఏదో తన్మయత్వం నన్ను ఆవరించేది. ఎప్పుడెప్పుడు ఆ మొగ్గలు విచ్చుతాయా అని క్షణక్షణం ఎదురు చూసేదాన్ని. క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు కూడా ఈ పాటికి సగం విచ్చుంటుందా అని వాటి గురించి ఆలోచించేదాన్ని. ఇక రేపు ఆ మొగ్గలు విచ్చుతాయనగా ఆ రాత్రి బాగా వాన పడింది. ఇక వర్షాకాలం మొదలైందన్నమాట. రోజు కంటే కొంచెం ఆలస్యంగా లేచాను ఆ రోజు. బాగా మబ్బు పట్టుంది. లేచిన కాసేపటికి కానీ గులాబీలు విచ్చుంటాయని జ్ఞాపకం రాలేదు. పరుగున దొడ్లోకి వెళ్ళాను. ఆ దృశ్యం చూసి నా నవనాడులు కృంగిపోయాయి. భూమి కదిలిపోయినట్లు అనిపించింది. గులాబీ మొక్కలు ఉండాల్సిన స్థానంలో రెండు గుంటలు మాత్రం ఉన్నాయి. సగం విచ్చిన మొగ్గలతో పసిపిల్లల శవాల్లా దూరంగా పడున్నాయి మొక్కలు. కోపంతో నా ఒడలంతా కంపించిపోయింది. ఎవరా దారుణ కృత్యం చేసింది? ఇంకెవరు, నా పాలటి యమురాలు మా అమ్మమ్మే. నడుం కట్టి గడ్డ పలుగుతో దొడ్డంతా తవ్వుతూ కనిపించింది. నన్ను నిర్లక్ష్యంగా ఒకసారి చూసి తన పని తాను చేసుకుపోతోంది. నాకు ఒళ్ళు మండిపోయింది. ఆ పలుగు పెట్టి ఆవిడ బుర్ర మీద రామకీర్తన పాడిద్దామనుకున్నాను. ఆ పని చెయ్యలేక నా కోపమంతా ఏడుపుగా మారిపోయింది. ఏడ్చాను, వయసును కూడా మర్చిపోయి. నా కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. ఏడ్చి ఏడ్చి నా కళ్ళు ఎర్ర గులాబీలుగా మారుంటాయి కూడా. నా ఎక్కిళ్ళు విని మా అమ్మ వచ్చింది.
చూసావే అమ్మా, నా మొక్కల్ని అమ్మమ్మ పీకి పారేసింది అన్నాను ఏడుస్తూనే. ఏమిటి అమ్మా అంది మా అమ్మ వాళ్ళ అమ్మతో. ఎందుకే ఆ పాడు మొక్కలు, పూలు పెట్టుకుంటే కడుపు నిండుతుందా, అందుకే పీకి పారేశాను, కూరగాయ మొక్కలు వేస్తున్నానులే అంది అమ్మమ్మ పెడసరంగా. మా అమ్మ మాట్లాడలేదు. పోనీలేవే, పూలు కావాలంటే శాంతమ్మగారు ఇవ్వదు అని నన్ను ఓదార్చింది. అప్పటినుంచి అమ్మమ్మకు నాకు అస్సలు పడటం లేదు. ఆవిడ మాట అంటే లెక్క లేకుండా తిరగసాగాను. నా కోపం తెలుసుకుని ఆవిడ కూడా రెచ్చగొట్టకుండా తగ్గి ఊరుకుంది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. మా అమ్మమ్మ కూరగాయల తోటని అద్భుతంగా పెంచింది. ఎరువులు తెప్పించి పాదుల్లో వేయించింది. పొట్ల పాదులకు తీగలు వచ్చేసరికి పందిరి వేసింది. చిక్కుడు, సొర, బీర మొక్కల్ని డాబా మీదకు పాకించింది. బెండ మొక్కలు కొత్త పెళ్లి కూతుళ్ళలాగా నిగ నిగలాడుతూ వచ్చాయి. గోంగూర పచ్చగా నిండుగా మొలిచింది. టమాటో, వంగనారు ఏపుగా పెరగసాగింది. తోటకూర మొలకల్ని పిచ్చుకలు తినకుండా పగలు కూడా తోటలోనే మకాం పెట్టింది. ఇంకో నెలకి కూరగాయలు కొనే ఖర్చు తప్పిపోతుందిలే అని అమ్మా నాన్న సంతోషించారు. ఆ తోట చూసుకుని అమ్మమ్మ గర్వంతో పొంగిపోయేది. కష్టే ఫలి అన్నారు పెద్దాళ్ళు. అందం కోసం పూల మొక్కలు పెంచితే ఏమొస్తుంది నా ముఖం, తలలో పెట్టుకుంటే తెల్లారికి వాడిపోయి ఉంటాయి. కూరలు పెంచితే కడుపు నిండుతుంది, నాలుగు డబ్బులు మిగులుతాయి అని శాంతమ్మ గారిని దెప్పుతూ ఉండేది. అటు శాంతమ్మ గారి పూల తోట, ఇటు మా అమ్మమ్మ కూరగాయల తోట పోటాపోటీల మీద పెరుగుతున్నాయి. ఒకరోజు ఉదయం నేను ఇంకా కళ్ళు విప్పలేదు. మా అమ్మమ్మ కేకలు విని ఉలిక్కిపడి లేచాను. ఏం జరిగిందోనని అమ్మ నాన్న తోటలోకి పరిగెత్తారు. నేను వెళ్ళాను. ఏముంది, ఎలుకలు తోట మీద దండయాత్ర చేసిన చిహ్నాలు కనిపించాయి. బెండ మొక్కలు సగం వరకు పీకి పారేశాయి. పొట్ల పాదుల్ని మొదళ్లలోనే కత్తిరించేశాయి. వంగ, టమోటా నారు చిందరవందరగా ఉంది. అమ్మమ్మ ఏడుపు మొహం పెట్టుంది. నాకు మాత్రం భలే సంతోషం వేసింది. ఎగిరి గంతులు వేద్దామనుకున్నాను. కానీ ఆ కోపంలో నా వీపు చీరేస్తుందో ఏమోనని మౌనం వహించాను. ఆ సాయంకాలం అనుకుంటాను, అమ్మమ్మ కాస్త కుదుట పడ్డాక పూలు పూసే నా గులాబీ మొక్కల్ని పీకేసిందే, ఇప్పుడు తను పెంచిన కూర మొక్కల్ని పీకమని దేవుడే ఎలుకల్ని పంపించాడు, దేవుడు లేడు అన్నాను మా అమ్మతో. ఈ మాటలు మా అమ్మమ్మకు వినపడాలనే నా ఉద్దేశం. విన్నది కూడాను. మా అమ్మ నవ్వుకుని షూ ఊరికే వాగకు అని నన్ను మందలించింది. నా మాటలు విని అమ్మమ్మ ఊరుకుందంటే ఏదో తీవ్ర ఆలోచనలో ఉందన్నమాటే. మా అమ్మమ్మ బుర్రను ఉపయోగించాలే కానీ పాదరసంలా పనిచేస్తుంది, సందేహం లేదు. ఆ రాత్రి అమ్మమ్మ లాంతరు వెలిగించుకుని దొడ్లో ఏదో చేస్తోంది. మా అమ్మను అడిగాను. ఎలుకల మందు తెచ్చి అన్నంలో కలిపి పెడుతోంది, ఎలుకలు తిని చచ్చూరుకుంటాయి అంది అమ్మ.
మరి అవి దొడ్లో తిని ఇంట్లోకి వచ్చి ఏ కలుగులోనో చస్తే పాడు వాసన కాదుటే అన్నాను. భరించక తప్పదు అంది అమ్మ నవ్వుతూ. నాకు వికారం వేసింది. అవి ఇంట్లో చస్తే ఆ వాసన భరించడం ఎలా? అన్నం ఎలా సహిస్తుంది? ఎలా చదువుకోవాలి? ఆ దిగులుతోనే నిద్రపోయాను. నేను నిద్రలేచేసరికి వరండాలో అమ్మమ్మ శోకమూర్తిలా కనిపించింది. మాట పలుకు లేదు. జ్వరంగానే వచ్చిందో ఏమో పాపం అనుకున్నాను. అమ్మని అడిగితే తోటలోకి వెళ్ళి చూడమంది ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ. ఏం జరిగిందబ్బా అనుకుంటూ తోటలోకి వెళ్ళాను. అక్కడొక తెల్ల పిల్లి చచ్చిపడింది. పిల్లిని చంపిన పాపం ఎలాంటిదో మీకెవరికి తెలియంది కాదు. మహారాజులైతే బంగారు పిల్లిని చేయించి సద్బ్రాహ్మణోత్తమునికి దానం చేస్తారు. బంగారు పిల్లిని చేయించే తాహతు లేని వాళ్ళు వెండి పిల్లిని చేయించవచ్చు. అమ్మమ్మ వెండి పిల్లిని చేయించాలని పట్టుపట్టింది. మా నాన్న అంతా చాదస్తం పొమ్మన్నాడు. అంతేకాదు పైసా కూడా ఇవ్వనని ఖండితంగా చెప్పేశాడు. నేనేమో మట్టి పిల్లిని దానం చేయమన్నాను. అమ్మమ్మకు మా అందరి మీద కోపం వచ్చేసింది. అవధానికి అర్జెంటుగా కబురు చేసి వెయ్యి రూపాయలు వసూలు చేసుకుంది. వెండి పిల్లిని చేయించి శివాలయం పూజారిని పిలిపించి శాస్త్రయుక్తంగా దానం చేసింది. అప్పటినుంచి మా అమ్మమ్మ కాశీయాత్ర పథకం పూర్తిగా ఉపసంహరించుకుంది. నా కోరిక తీరని కోరిక అయిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.